ఎడారిలో సెలయేర్లు, ఆగస్టు 15వ తారీఖు. అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలననియు అపోస్తలుల కార్యములు 14వ అధ్యాయము 22వ వచనం. జీవితంలోని శ్రేష్టమైన విషయాలు గాయపడడం వల్లనే లభిస్తాయి. రొట్టెను తయారు చేయాలంటే గోధుమలను ముందుగా పిండి చేయాలి. సాంబ్రాణిని బొగ్గుల మీద వేస్తేనే పరిమళ ధూపం వస్తుంది. నేలను పదునైన నాగలితో దున్నితేనే విత్తనాలు చల్లడానికి అనువుగా అవుతుంది. విరిగి నలిగిన హృదయమే దేవునికి సంతోష కారణం. జీవితంలో అత్యానందకరమైన విషయాలు దుఃఖంలో నుండి మొలకెత్తినవే. మానవ ప్రవృత్తి ముందు శ్రమలను అనుభవిస్తేనే గాని లోకానికి ఆశీర్వాద కారణంగా రూపుదిద్దుకోదు. ముగ్ధ మోహన స్నిగ్ధ గులాబీ పూచింది తలుపు ముంగిట. ఉదయ సాయంత్రాలు వింత పరిమళం వెదజల్లింది. వర్షం కురిసినప్పుడు చినుకుల తాకిడికి లేత రేకులు చిందరవందరైపోయినప్పుడు దాని గుబాళింపు అపూర్వం. ఆకుల్ని మునివేళ్లతో నొక్కితే మరింత తీయని సుగంధం సోయగం. ప్రభు, కష్టకాలంలో నా హృదయాన్ని పరిమళింపజేయి. నా గుండె కోతని నీకిష్టమైతే అధికం చెయ్యి. నలిగిన పరిమళం నా ఎదలో వ్యాపిస్తూ ఉంటే నీ ప్రేమను కొనియాడుతుంటాను. నువ్వు ఆదరించేవాడివిగా ఉండాలని కోరుకుంటే, ఇతరులకు సానుభూతి చూపించే శ్రేష్టమైన వరాన్ని నీవు ఆశిస్తే, శోధనలకు గురైన హృదయాల్లో మాట సాయం మాత్రం కాక నిజమైన మేలు చేయగలిగే శక్తి కావాలంటే, అనుదిన జీవితంలో ఇతరులకు బాధ కలిగించని మృదు హృదయం నీకు ఉండాలి అంటే, ఈ ఖరీదైన శిక్షణ నీవు పొందాలంటే ఆ ధరను చెల్లించాల్సి ఉంటుంది. నీ దేవుడిలాగే నువ్వు కూడా శ్రమలు పాలవ్వాలి. యేసుక్రీస్తు యొక్క ఈ స్వభావం, ఆయన శ్రమ పొంది బాధించబడ్డాడు. అలాగే మనము కూడా అనేక శ్రమలను అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించినట్లు, ఆ విరిగి నలిగిన హృదయం నీవు కలిగి ఉండునట్లు దేవుడు కొన్నిసార్లు నిన్ను నలగ్గొడతారు. నిన్ను నలగ్గొట్టడం ద్వారా నీలోని శ్రేష్టతను ఆయన బయటకు తీస్తారు. ఆ సమయంలో బాధపడక, నీ దేవుడు నిన్ను అతి శ్రేష్టమైన వ్యక్తిగా రూపుదిద్దుతున్నారని గ్రహించి ఆయనలో సంతోషించే కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.